వ్యూవర్స్ అందరికీ నమస్కారం. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. హిందూ మతంలో తులసి చెట్టుకు విశిష్టమైన స్థానం ఉంది. హిందువులు ఇళ్లలో తులసి మొక్కకు రోజు పూజలు చేస్తారు. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి ఆకులు అమృతంతో సమానం. తులసి మొక్క క్రమం తప్పకుండా పూజ చేసుకొని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం మనపై ఎప్పుడూ ఉంటుందని పండితులు అంటున్నారు. మరి తులసి మొక్క ప్రాముఖ్యత, గొప్పతనం గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంట్లో తులసి మొక్క పెంచుకుంటే అంతా మంచి జరుగుతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఇంట్లో పెంచుకున్న తులసి మొక్కను దైవ సమానంగా కొలుస్తారు. విష్ణువు దేవుణ్ణి మరియు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే తులసి మొక్కను తప్పకుండా పూజ చేయాలి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారని, తులసి మొక్కల పూజ చేస్తే సకల దేవతలు పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. ఎందుకు ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతల మంది తులసి మొక్కలో ఉంటారని, ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును మూడు లోకాల సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యం లభిస్తుందని బ్ర బ్రహ్మ పురాణంలో చెప్పబడింది. పండుగ రోజుల్లో తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుందని, ఎందుకంటే పవిత్రమైన పండుగ రోజుల్లో దేవతలు భూలోకానికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారట. కాబట్టి ముఖ్యంగా పండుగ రోజుల్లో తులసిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని నమ్మకం. తులసి మొక్క ప్రతిరోజు పూజ పూజ చేయలేని వారు ప్రతి ఉదయం ఉదయం స్నానం చేసిన తరువాత తులసికి నీరు పోసి నమస్కారం చేస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేయడం వల్ల జన్మ జన్మల పుణ్యం లభించి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మత గ్రంథం ప్రకారం ఆదివారం రోజున తులసి చెట్టుకు నీళ్లు సమర్పించకూడదు. అంతేకాదు, ఆదివారం రోజున తులసి ఆకులను కొయ్యకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీటిని, తులసి ఆకులను, రెండు లవంగాలను వేసి పూజ గదిలో దేవుడి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. ఆ తరువాత ఆ నీటిని తీర్థంగా స్వీకరించి ముందు ఉంచిన తులసి నీటిని పుష్కర దైవశక్తులు ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో దేవతల అనుగ్రహం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం రోజున tulasi chettu దగ్గర దీపం వెలిగించి ఒక చెంబులో నీటి, పసుపు, కుంకుమలను కలిపి మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటే tulasi chettu ఆ నీరుని సమర్పించండి. ఇలా పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. శుక్రవారం తులసిని ఇలా పూజ చేస్తే స్త్రీల పసుపు కుంకుమలు పది కాలాల పాటు భద్రంగా ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి.
ఈ శివునికి ఇష్టమైన సోమవారం రోజున tulasi chettu ఎదురుగా బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి ఆ ప్రమిదలో రెండు వత్తులు వేసి నెయ్యి వేసి తులసి మొక్క ముందు దీపం వెలిగించాలి. వెలుగుతున్న దీపం చీకటితో పసుపు చిటికెడు పసుపు కుంకుమ తులసి మొక్క ఎదురుగా వేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలు దూరం అవుతాయి. అలాగే ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ గదిలో తులసి ఆకులను దేవుడి ముందు ఉంచితే పూజ చేసే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతిరోజు తులసి మొక్కను నైవేద్యంగా నైవేద్యంగా బెల్లం పెట్టడం వల్ల మీ మీకు విష్ణు అనుగ్రహం లభించి సిరి సంపదలు కూడుతాయని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు తులసి మాత దగ్గర తులసి కోట చుట్టూ ప్రదక్షిణం చేయాలి. దీనివల్ల కర్మదోషాలు తొలగిపోతాయి. tulasi chettu తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మంచిది. తులసి మొక్క నాటడం ఇప్పుడు గుర్తుంచుకోండి. తులసి మొక్క మంచి ఫలితాలను పొందడానికి తులసి ఒక కుండలో నాటితే మంచిదని గుర్తుంచుకోండి. ఇంట్లో తులసి మొక్క ఉంటే కుటుంబం మొత్తానికి సంపద చేకూరుతుందని శాస్త్రం సూచిస్తుంది. మీ ఇంట్లో ధన ఆదాయం బాగా పెరగాలి అంటే ఎర్రటి గుడ్డలో తులసి ఆకులను వేసి మూటగట్టి మీ ఇంట్లో బీరువాలో డబ్బు ఉంచే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని. వారంలో ఒకసారి మీ ఇంట్లో ఉన్న అన్ని మూలల్లో తులసి నీళ్లు చిలకరించండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి ఏమన్నా ఉంటే పోతుంది. ఇంట్లో తులసి నాటడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వాస్తు అనుసరించిన తులసి మొక్కను తూర్పు దిక్కున పెట్టుకోవడం అన్నిటికంటే శ్రేష్టంగా చెబుతున్నారు. తూర్పు దిశలో పెట్టే అవకాశం లేకపోతే ఉత్తరం వైపు లేదా ఈశాన్యంలో తులసిని పెట్టుకోవచ్చు. పూజలో తులసి ఆకులను వాడితే చాలా మంచిది. తులసి లేని పూజ అసంపూర్ణమని అంటారు. ఇంట్లో పోషించే తులసి మొక్క ఆకులను పూజ కోసం తెంపరాదు. కావాలంటే విడిగా పెంచే మొక్కలను తెంచుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు, ఆకులను కొయ్యరాదు. తులసి కోటలో ఎక్కువగా పసుపు కుంకుమలు వేయకూడదు. అలా చేస్తే ఆ మట్టిలో ఉన్న పోషకాలు నశించి ఆ మొక్క ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇలా క్రమం తప్పకుండా తులసిని చెట్టును పూజించడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం లభిస్తుంది. తులసిని పూజ చేస్తే సమయ పూజ చేసే సమయంలో ఒక శక్తివంతమైన మంత్రాన్ని పఠిస్తే పూజ చేస్తే చాలామంది ఆ మంత్రం ఏమిటంటే మహాప్రసాద్ జనని చేస్తే ప్రకారం ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కకు నీళ్లతో పాటు చెరుకు రసాన్ని కూడా సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ సంపద, ఆనందం మరియు శాంతి ఉంటుందని నమ్ముతారు. అలాగే అన్ని రకాల కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. హిందూ మతం విశ్వాసాల ప్రకారం తులసి మొక్కలో ముగ్గురు దేవతలు నివసిస్తారు. తులసిని పూజించడం వల్ల దేవతలు త్వరగా సంతోషిస్తారు. ప్రవేశించి ఇళ్లలో తులసి మొక్కను పెంచడం, క్రమం తప్పకుండా పూజ చేయడం ద్వారా ఇవన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.